కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండ సురేఖ సోమవారం సాయంత్రం భద్రకాళి దేవాలయంలో కార్తీక దీపోత్సవం ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దేవాలయాన్ని సందర్శించారు. భద్రకాళి దేవస్థానం ప్రధానార్చకులు భద్రకాళి శేషు మంత్రి గారికి వేద విశ్వరచనం ఇచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం మంత్రి సురేఖ భక్తులతో కలిసి కార్తీక దీపాలను వెలిగించారు. పలువురు భక్తులకు వాయనాలు ఇచ్చారు. పూజా కార్యక్రమాల తర్వాత వేద పాఠశాల విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు.
కొంచెం ఫాస్ట్.
సరియైన సౌకర్యాలు లేకుండా వాళ్ళు చదువుకోలేక లేకపోతున్న సందర్భంలో వారికి స్థలాన్ని కేటాయించి వాళ్ళకు ఒక ఆశ్రమం కూడా నిర్మించి అందులో ఒక చిన్న గుడి కట్టించి వాళ్ళకు ఒక ప్రశాంత వాతావరణాన్ని కల్పించాలనేటువంటి ఆలోచన కూడా మేము చేయడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఈవో గారు కానీ, ఇక్కడ అధికారులు కానీ, ఇక్కడ ఉన్న బ్రాహ్మణులు కానీ అమ్మవారిని ప్రతిరోజు కూడా ఎక్కడ కూడా కొంచెం కూడా మరి చిన్న చూపు చూడకుండా ఇబ్బందులు లేకుండా మరి ప్రతినిత్యం కూడా కొలుస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా అమ్మవారి ఆశీస్సులతో మన వరంగలే కాదు మన తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా మరి ఉండగలుగుతున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళీ మీ అందరికీ కూడా ఒకసారి కార్తీక దీపోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తూ నేను ఒక తొమ్మిది మందికి వాయినాలు ఇచ్చి వెళ్తానమ్మా. తర్వాత మీరు ఒక్కొక్కరుగా వచ్చి వాయినాలు తీసుకొని వెళ్లాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జరగాలి, మరి మా కుటుంబం బాగుండాలి, మేము ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మరి వాళ్ళ దీవెనలు అందుకొని ఈ నెల రోజులు కూడా ఉపవాసాలుండి మరి నీసు కూడా తినకుండా వెజిటేరియన్, ప్యూర్ వెజిటేరియన్ తిని ఎంతో నిష్ఠతో ఈ కార్యక్రమాలను మహిళలు పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. ఈ నెల రోజులు కూడా చాలామంది వనభోజనాలకు కూడా కుటుంబ సమేతంగా కొంతమంది వెళ్తారు. కులాల ప్రాతిపదికన కూడా కొంతమంది వనభోజన కార్యక్రమాలు పెట్టి పెద్ద ఎత్తున ఈ పండుగలో మరి మన వనభోజనాల కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ఇది సందు హిందూ సంస్కృతిలో అత్యంత ముఖ్యమైన పర్వదినము. కార్తీక మాసంలో అమావాస్య రాత్రి దీపాలు వెలిగించడం ద్వారా ఈ పండుగను మనం జరుపుకుంటాము. దీపాలు వెలిగించడం వల్ల ఆధ్యాత్మికంగా మరియు శారీరకానికి శారీరానికి శక్తిని అందించే అనుభవం కలుగుతుందని ఒక నమ్మకం ఉంది. ఈ పండుగ ప్రాముఖ్యతలు ఏంటంటే శివ విష్ణు తత్వం. కార్తీక మాసం శివుడికి మరియు విష్ణువుకి ఇద్దరికి సమర్పించబడిన పవిత్ర నెలగా భావిస్తారు. ఈ మాసంలో ఆచరి ఆచరించే ఉపవాసాలు కానీ, దీపారాధనలు కానీ, పూజలు కానీ ప్రత్యేక శక్తిని ఇస్తాయనేటువంటి ప్రసిద్ధి ఉంది. పాప విమోచనం అనేది కూడా ఇందులో ఒక ముఖ్య పర్వం. కార్తీక మాసంలో చేసే దీపారాధన వల్ల పూర్వజన్మల పాపాలు కానీ కష్టాలు కానీ తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. అదేవిధంగా పాపాత్మక దోషాలు పోతాయని, సకల శుభాలు కూడా కలుగుతాయని మనమందరం కూడా ఈ కార్తీక దీపాలు వెలిగించడం జరుగుతుంది.